Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు యెషయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం మూడు వచనం ద్వారా ఆయన మనకు తెలియచేయుచున్న వర్తమానము, యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీదకు రాకుండునట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. ఇక్కడ దేవుడైన యెహోవా, నేను ఆ మనోహరమగు ద్రాక్షవనమును కాపు చేయుచున్నాను, నేనే దాన్ని కాయుచున్నాను, కాపు చేస్తూ ఉన్నాను. ఎప్పుడు అంటే ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను. ప్రతి నిమిషము కూడా దేవుడైన యెహోవా దానికి నీరు కట్టుతూ ఉన్నారు. అంతేకాకుండా ఎవరునూ దాని మీదకు రాకున్నట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. సో ఇక్కడ దేవుడు చేస్తున్న కార్యాలు, ఆయనే కాపు కాస్తూ ఉన్నారు, కాపు చేస్తూ ఉన్నారు. రెండోది నీరు కట్టుతూ ఉన్నారు. మూడవది ఎవరు దాని మీదకు రాకుండానట్లుగా దివారాత్రము దాన్ని కాపాడుచున్నారు. ప్రతి నిమిషము నీరు కడుతూ ఉన్నారు, దివారాత్రము దానిని ఆయన కాపాడుచు ఉన్నారు. ఈ రోజున ఆ యొక్క మనోహరమైన ద్రాక్ష వనము దాని మట్టుకు మాత్రమే కాదు, కానీ ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞను అనుసరించి నడుస్తున్న ప్రతి బిడ్డతోనూ ఆయన తెలియచేస్తున్న మాట ఏంటి అంటే, నేనే మిమ్మల్ని కాపు చేస్తూ ఉంటాను, ప్రతి నిమిషమున నేను మీకు నీరు కడుతూ ఉంటాను, ఎవడును మీ మీదకు రాకుండానట్లుగా దివారాత్రము మిమ్మను కాపాడుతూ ఉంటాను. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన మాటలు ఇవి, ఆనందకరమైన మాటలు ఇవి. దేవుని కాపుదల, దేవుని యొక్క భద్రత, నిత్యము నీరు కట్టడం, ప్రతి నిమిషము నీరు కట్టడం, శత్రువులు రాకుండా దేవుని యొక్క కాపుదలను అక్కడ మనము చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి ఈ పరిస్థితుల్లో దేవుడు మనలను ఎంతగా కాపాడుచున్న దేవునికి అసలు ఏమిచ్చి మన రుణాన్ని తీర్చగలం? సో నేనే మీకు కాపు కాస్తూ ఉన్నాను ప్రతి నిమిషము కూడా. ఇంకేమి నేను అంటే ఒక విధంగా మనం ఆలోచించినట్లయితే ప్రతి నిమిషము నీరు కట్టడమే కానివ్వండి, దివారాత్రము కాపాడుతూ ఉండడమే కానివ్వండి, ఆలోచించండి. ఒకరి మీద మనము, ఒక పేషెంట్ మీద మనము ఎంతో శ్రద్ధగా మనం చూస్తూ ఉంటాం. సో మనము చూస్తూ ఒక్కరోజు రెండు రోజులకి అలసిపోతాం, ఇంకేమి చేయలేక చాలా అబ్బా ఎంత నీరసం వచ్చిందో హాస్పిటల్లో ఉన్నప్పుడు అని అనుకుంటూ ఉంటాం. ఇక్కడ మన జీవిత కాలం అంతా కూడా మన జీవిత కాలం అంతా కూడా ప్రతి నిమిషము నీరు కడుతూ ఉంటారు.
దివారాత్రము శత్రువు మన మీదకి రాకుండా ఆయన కాపాడుతూ ఉన్నాడు. ఎంత గొప్ప కార్యమండి. ఈ రోజున మన తెల్లారు లెగిస్తే చాలు, శత్రువులు ఎప్పుడు మన చుట్టూనే ఉంటారు, ఎప్పుడు శత్రువులు మన చుట్టూనే ఉంటారు. సో వారు మన మీదకి దాడి చేయకుండానట్లుగా దివారాత్రము దేవుడు మనలను కాపాడుతున్నారు. పగలు రేయు కూడా దివారాత్రము మనలను కాయిచూ ఉన్నారు. ప్రతి నిమిషము మనకి నీరు కడుతూ ఉన్నారు. ఏ టైంకి ఏది అవసరమో, ఎవరికి ఏది చెయ్యాలో ప్రతి నిమిషము కూడా ఆయన మనలను కాయుచున్న దేవుడు, నీరు కట్టుచున్న దేవుడు, కాపాడుచున్న దేవుడు. ఎన్నో కార్యాలు ఆయన మన జీవితంలో ఆయన చేస్తూ ఉన్నారు. సో ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుచున్న ఆయన యొక్క మాట, నిమిష నిమిషము నేను నిన్ను కడుతూ ఉన్నాను, దివారాత్రము నిన్ను కాపాడుతూ ఉన్నాను, నీవు నా దగ్గరకు రా, నా వైపు తిరుగు, నా మాటలు అంగీకరించు, నేను నీకు చేయవలసిన కార్యాలన్నీ కూడా నీ పక్షంగా ఉండి నేను కార్యాలు జరిగిస్తాను అని చెప్పి దేవుడైన యెహోవా మనకు తెలియచేస్తూ ఉన్నారు. అయితే మనం గ్రహించక మన ఇష్టానుసారంగా మనం ఉంటూ ఉన్నాం. అయితే ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. దేవుని కాపుదల మీకుంది, నిత్యముగా ఉండు బాహువులు మీ చుట్టూ ఉన్నవి. ప్రార్థిద్దామా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నమ్మదగిన సహాయకుడా, నీకు స్తోత్రాలు. ఈ దినం నీ బిడ్డలమైన మేము దేవా నీ మాటలు వింటూ ఉన్నాం. నాయన, మీరు ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తూ వచ్చారు. నాయన, ప్రతి నిమిషము నీరు కడుతూ ఉన్నారు, దివారాత్రము కాపాడుతూ ఉన్నారు. నాయన, విడువక ఎడబాయక మా ఎడల కనికరమును, దయను, ప్రేమను చూపిస్తూ ఉన్నారు. Thank you daddy. మీరు ఎన్ని కార్యాలు మా జీవితాల్లో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. తల్లిని నాయన నా దేవా, ఏ విధంగా అయితే ప్రభువా బిడ్డలు మరి గౌరవించి ప్రేమిస్తూ ఉంటారో అదేవిధంగా నీ బిడ్డలమైన మేము కూడా మీ మాటకు గౌరవించి నాయన మీ మాటలు మేము అనుసరించి నడుచుచు నాయన మా యొక్క జీవితాన్ని నీ ఇతరులకు చూపించుటకు నీ కృప దయచేయండి. నాయన ప్రతి విషయంలో కూడా నిమిష నిమిషము మీరు నీరు కడుతూ ఉన్నారు. దివారాత్రులు నా దేవా శత్రువు వారి మీదకి రాకుండా మీరు కాపాడుతూ ఉన్నారు. ఎంత గొప్ప కాపుదలు ఇచ్చుచున్న మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
God bless you. ఇతరులకు షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దేవుని కృప మీకు తోడై ఉంది. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకే మహిమ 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 కలుగును గాక. ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దేవుని కృప నిత్యము మీకు తోడయుండును గాక. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి షలోమ్.